మన మధ్యలో భౌతికంగా లేనప్పటికీ ఆయన జ్ఞాపకాలు ప్రతిరోజు మనలను పలకరిస్తూనే ఉన్నాయి. ప్రత్యేకంగా ప్రతి సంవత్సరం డిసెంబర్ మాసంలో ప్రతిరోజు చేసే ఉదయకాలపు స్తుతి నైవేద్యం, ప్రార్థన మరియు వాక్య సందేశం. ప్రియులారా, అందరూ నిద్రలేచారా, ఇక ప్రార్థించండి అనే ఆ మాటలు మరువలేనివి, మరపు రానివి.
సేవకులారా, సువార్తికులారా, యేసయ్య కోరుకున్న శ్రామికులారా, సేవకులారా.
మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మన ఆత్మీయ తండ్రి అపోస్తులు జాషువా కన్నయ్య గారి ఆదరణ కూడికకు విచ్చేసిన మీ అందరికీ వందనములు. కొన్ని విలువైన మాటలు విందాం. తూర్పుగోదావరి జిల్లా ఉప్పాడ కొత్తపల్లి మండలం మాయపట్నం అనే గ్రామంలో కీర్తిశేషులు శ్రీ మైలపల్లి మసేను గారు మాంబిల్లి గార్ల దంపతులకు పుట్టిన ఆరుగురు సంతానం, ఐదుగురు అపోస్తులు జాషువా కన్నయ్య గారు. అపోస్తులు జాషువా కన్నయ్య గారిని అపోస్తుల క్రాంతి అమ్మగార్లను దేవుడు దీవించి వారికి ముగ్గురు కుమారులను ఒక కుమార్తెను బహుమానముగా దయచేశారు. నాలుగవ కుమారుడు పాస్టర్ జాన్ బొంకే గారు. ఇది ఆత్మీయ దైవజనుల కుటుంబం.
మనకంటే ముందుగా వెళ్ళిపోయిన వారి కంటే మనము గొప్పవారము కాదు, మనము మంచి వారము కాదు, మనము ఎంత మాత్రము శ్రేష్ఠులము కాదు.
12 మందితో ప్రారంభించాం. తాటేకి ఆకులతో గోడల్లో చిన్న లోపల చిన్న పుల్ల మొక్కలెట్టి మట్టి రాసి ఈ తాటేకులతో కట్టినటువంటి దాన్ని మళ్ళీ మార్చుకున్నాం, మట్టితో కట్టుకున్నాం.
అది 1984వ సంవత్సరం. అవి సేవ ప్రారంభ దినాలు.
సేవ అంటే నాకు ఇష్టం లేదు. ప్రభు అనేవారు, నా కుమారుడు నా సేవ ఉంటానని ప్రభు చెప్పేవారు. నిన్ను విడువను, నా సేవ చేయాలి అని ప్రభు అనేవారు.
ఒక మత్స్యకార కుటుంబంలో నుండి మొట్టమొదటి దైవ సేవకునిగా దేవుని పిలుపు అందుకుని ఎన్నో శోధనలు, ఇబ్బందులు, అవమానాలు ఎదుర్కొని అపోస్తులు జాషువా కన్నయ్య గారు, క్రాంతి అమ్మగారు సంఘ క్షేమాభివృద్ధి కొరకు కాలినడకను సుదీర్ఘ ప్రాంతాలకు సైకిల్ మీద సువార్త ప్రకటించి పాడ, కాన్పపేట, సూర్యారావుపేట సంఘాలు స్థాపించారు. 12 మంది సభ్యులతో ప్రారంభించిన క్రీస్తు గలిలయ ప్రార్థనా మందిరము ఈ మినిస్ట్రీని ఈనాటికి వేలాది మందిగా ప్రభు దీవించాడు.
కానుకలు 7 రూపాయలు వచ్చాయి. మేము నలుగురు పిల్లలు బ్రతకాల, ఈ 7 రూపాయలతోనే జీవితం గడపాలి. ఆ రోజుల్లో సౌండ్ సిస్టమ్ మాకు లేదు. సౌండ్ సిస్టానికి కూడా డబ్బులు ఇచ్చి ఉన్న డబ్బులతోనే మేము కఠినంగా గడుపుకునే వాళ్ళం కాలం.
అపోస్తులు జాషువా కన్నయ్య గారి తర్వాత మత్స్యకారుల్లో అనేక మందిని ప్రభువు సేవకులుగా నియమించుకున్నారు. ఆనాటి నుండి ఈనాటి వరకు మత్స్యకారుల్లో ఉన్న సేవకులకు ఆయన ఒక స్ఫూర్తి, ఆయన ఒక మార్గదర్శి.
అపోస్తులు జాషువా కన్నయ్య గారి మరణ వార్త విని ఉప్పాడ పరిసర ప్రాంతాల క్రైస్తవ సంఘాలన్నీ విభ్రాంతి నొంది కన్నీరు కార్చారు. దైవజనులు ఎంతో ఘనమైన పరిచర్య చేసి 2025వ సంవత్సరం నవంబర్ 29వ తేదీన దేవుని పిలుపు మేరకు మహిమా ప్రవేశం చేశారు. ఆయన మరణ వార్త వినగానే కుటుంబీకులు, ఆత్మీయులు, ఆయా సంఘాల దైవజనులు మరియు విశ్వాసులు శోకసంద్రములో మునిగిపోయారు.
అసలు ఎట్లాగంటే నా ఆశ, నీ ఇచ్చిన బిడ్డలందరూ కూడా చెదరకుండా ఒకే స్థలములో ఆరాధించాలి. మొత్తం సంఘ బిడ్డలందరూ కూడా ఇదే స్థలములో ఉప్పాడ.